హలో ఫ్రెండ్స్, G.A Maggam Training క్లాస్లో మనం
वहाँ कैसे जाएंगे?
క్లాస్ అనేది చెప్పుకున్నాం.
देखो सामने जो गाड़ी, भाई बहुत ज्यादा रिस्क उठा दिया भाई, मैं किसी ना किसी दिन जाके गिरेगा। बाकी देखो अभी सामने वहाँ तो भैया मुझे कैसे जाना है सामने? मेरे पास एक बुक है, इसको मैं फेंक के अटैच कर सकता हूँ इसको। अभी क्या मुझे जंप मारना है? अरे भाई
ఏదిస్తే బాగుంటుందో చూద్దాం ఫ్రెండ్స్.
चलो भाई ऊपर जाना है।
ఇవన్నీ
हाँ चल, आज चढ़ेंगे भाई, आज चढ़ कर जाएंगे ऊपर। अभी शायद से ना पूरा ऊपर जाना तो पॉसिबल नहीं है, मुझे ऐसे स्लाइड करके ना वहां तक पहुंचना है। जब वहां तक पहुंचना पूरा सेफ हो, मुझे जंप मार देना है।
వైర్ తీసుకోండి.
आगे अरे भाई, अरे स्किल है भाई, मजा आ रही है गेम। अभी अचानक से सिटी पार्क में चल रही थी, अभी जंगल पार्क में चालू हो गया। बड़े जंगल पार्क में बस जानवर ना आए। मैं उन जानवरों की बात नहीं कर रहा हूँ, मैं उनकी बात कर रहा हूँ जो बंदूक लेकर आएंगे अभी। मुझे लगता है ये भी जंगल सेफ होने वाले हैं। यहाँ पर भी हो सकता है उनकी सिक्योरिटी हो, हो सकता है वो लोग अभी भी हमारा पीछा कर रहे हैं। बैठते हैं ट्रक में, चलो भाई गाड़ी हम चलाने वाले हैं।
ఇలా అని కొంచెం సున్నితంగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇవి మనకి పనికి రాదు కట్ చేసి. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్నవి కట్ చేసుకోండి. చిన్న చిన్నవి కేసారు కట్ అయిపోతే అది పనికిరాదు ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్నవి కట్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేస్తాను చూడండి. ఎలా వేస్తున్నానో కొంచెం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. వైర్ అనేది తీసుకుని మనకి క్లాత్ ఉంటుంది జద్దోసి వాడేది, అవైతే ముక్కలు కట్ చేసి దాంట్లో పెట్టుకుంటారు ఫ్రెండ్స్. అవి వాడండి. నేనంటే మీకు చూపించడానికి ఇలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది కట్ చేసేటప్పుడు ఇలా వచ్చేసింది. ఇది పనికిరాదు చూడండి, ఇది పనికిరాదు. ఎందుకంటే మనకి క్లాత్కి పట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇలా అని ఇలా కట్ చేసేయండి. కట్ చేసి దేంట్లో వేసుకోండి. ఒక 4-5 జద్దోసి ముక్కల్ని ఇలా ఎక్కించుకోండి ఫ్రెండ్స్. మనం అనేది మెల్లిగా చేస్తున్నాం కదా, ఫాస్ట్గా అయితే ఫాస్ట్గా చేసే పని అయితే జద్దోసి స్ప్రింగ్స్ క్లాత్ ఉంటుంది, అది వాడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇలా అని వేయండి. ఇలా అని మెల్లిగా దీనికి గ్యాప్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. నేను చూపిస్తాను చూడండి. అది వదిలేయండి. ఇలా అని పక్కన ఇంకో గొలుసు వేసి దీని మధ్యలో నుంచి ఇలా అని ఇలా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇలా అని ఇలా రౌండ్ గొలుసులు 2 సార్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి జర్దోసి కాస్ట్లీ వర్క్ ఫ్రెండ్స్. జర్దోసి అనేది అవి కాస్ట్లీ వర్క్ కూడా మళ్ళీ స్ప్రింగ్స్ వస్తున్నాయి కదా, ఇది జర్దోసి కొంచెం మంచి వాడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అంత కష్టపడి వేసుకుంటాం కదా వర్క్, బ్లాక్ అయిపోతాయి ఫ్రెండ్స్ ఇవి తొందరగా. అంత కష్టపడి వేస్తాము, వేపిస్తాము. అదే మగ్గం వేసే వాళ్ళ దగ్గర వేపించుకుంటాం ఫ్రెండ్స్. వేపించుకుంటాము. మళ్ళీ ఇది బ్లాక్ అయిపోతే మనకి కొంచెం డిసప్పాయింట్ అవుతాము. అందుకోసము కొంచెం జర్దోసి వేసేటప్పుడు కొంచెం కాస్ట్లీ వాడమని చెప్పండి ఫ్రెండ్స్. యాంటిక్ పీస్ ఉంటాయి ఇవి, అవి వాడండి ఫ్రెండ్స్. కలర్ పోని ఎలా అని ఎలా వేసాం కదా. స్ప్రింగ్ అయితే మనము థ్రెడ్ని వాడకూడదు ఫ్రెండ్స్, ఇది వైర్ అనేదే వాడాలి స్ప్రింగ్కి. చూస్తున్నారా ఎలా వచ్చిందో? ఇది వద్దు, చిన్నది వేస్తాం.
ఇలానే ఇలా కుట్టుకోండి ఫ్రెండ్స్. మనకి దారం కాకపోయినా మనం ఇది అనేది వైర్ అనేది కుట్టుకోవాలి ఫ్రెండ్స్ ఇలా రౌండ్గా. ఆ తర్వాత మనం థ్రెడ్ని వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, మధ్యలో ఒకటి, చూసారా ఎలా ఉందో దగ్గర చూపిస్తాను. ఇలా అని మనం వర్క్ ఇక్కడ నుండి మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి గమ్ పెట్టండి. నేనైతే టైట్గా వేసాను కదా, అందుకోసం ఇలా వచ్చేసరికి ఇవైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే ఇవైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ మధ్యలో. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను, కొంచెం బాగా అబ్జర్వ్ చేయండి. ఈ వర్క్ అనేవి కాస్ట్లీగా ఉంటాయి, మీకు ఈజీగా స్లోగా అర్థమయ్యేలాగా చెప్తాను ఫ్రెండ్స్. మీకు రాని వర్క్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ క్లాస్ తీసుకుంటాను, మళ్ళీ క్లాస్ చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అది ఉంది కదా, ఇది ఇలానే పెట్టి పక్క నుంచి ఇలా ఇలా మెల్లిగా లాగి ఇలా అనేది చేయండి ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి మళ్ళీ. చూసారుగా, ఇది అనేది ఇలా పట్టి మనకి చూడండి ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగా చూడండి. నేను స్లోగా ఇస్తాను. ఇప్పుడు చూడండి, థ్రెడ్ అనేది మనము దీంట్లో నుంచి తీసుకొని రావాలి ఫ్రెండ్స్. ఉండండి, ఇలానే ఇలానే ఇలా తీసుకొని వచ్చి ఇక్కడ మధ్యలో నుంచి చూసుకుంటూ వేయండి. ఇవన్నీ వేరే టైప్ లాగా చెప్తున్నాను ఫ్రెండ్స్. మధ్యలో గొలుసు కుట్టు వేసి ఇది ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఈ వర్క్ అనేది వేరేగా చెప్తున్నాను. ఇది ఉంది కదా జర్దోసి, ఇలా తిప్పాలి ఫ్రెండ్స్, ఇలా తిప్పాలి. ఇది అనేది ఇక్కడ ఉండాలి. మనం ఇది అనేది తిప్పాలి ఫ్రెండ్స్. తిప్పిన తర్వాత ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ని ఇలా తీసుకుని రండి. ఇక్కడ అనేది ముడి వేసేయండి.
మళ్ళీ చూపించమంటారా? చూడండి, ఇదనేది ఇక్కడ వరకు మనం గొలుసు కుట్టు వేసాం కదా, ఉండండి, ఇక్కడ వరకు గొలుసు కుట్టు వేసాం కదా, ఇది వదిలేయాలి. ఇది వదిలిన తర్వాత దీన్ని ఇలా తిప్పండి ఫ్రెండ్స్. ఇలా తిప్పి దీంట్లో నుంచి మనం వైర్ అనేది వాడాం కదా కింద, ఆ వైరు దీంట్లో నుంచి ఇలా రావాలి ఫ్రెండ్స్. ఇలా వచ్చి ముడి అనేది ఇక్కడ వేయాలి ఫ్రెండ్స్. కనిపిస్తుందా? ఎలా వేస్తున్నానో కొంచెం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. మెల్లిగా అనేది చూపిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ముడి అనేది వేసేయండి ఇలా 2 సార్లు వేసుకోండి. గొలుసు కుట్టు వేసుకున్న తర్వాత జర్దోసిని మెలికి తిప్పటం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పక్కనే మనం లైన్ అనేది లాగేసి దీంట్లో నుంచి మనం బయటకి తీయాలి ఫ్రెండ్స్. ఇలానే, లేకపోతే ఇది మనం తీసుకున్నాం కదా, ఇక్కడ పట్టుకుంది, ఇది వదిలేసి ఈ డిస్టర్బ్ ఇది పెద్దది చూపిస్తాను చూడండి. ఏంటంటే మనకి ఇక్కడ కొనల దగ్గర కట్ చేసేటప్పుడు సరిగా కట్ కాకపోతే అక్కడ పట్టుకుంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అని వదిలేసి పైన తీసుకున్నాం కదా, ఇది లూజ్గా పెట్టేసి పక్క నుంచి గొలుసు వైర్ని తీయాలి ఫ్రెండ్స్.
చూడండి, ఈ వైర్లో నుంచి మనకి వచ్చేస్తే అదేమో ఇలా అని అక్కడే వేసేయాలి ఫ్రెండ్స్. అది వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక లైను గొలుసులాగా వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, మనం ఇలా వేసాం కదా, దీని మధ్యలో నుంచి మనం ఇలా అని ఇలా అని ఇలా అని ఎంతవరకు వచ్చిందో మనం గొలుసు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉండండి, కొంచెం జారింది. చూడండి, ఇప్పుడు ఇది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయినా ఒక డిజైన్ ఉంటుంది ఫ్రెండ్స్. దీని మధ్యలో నుంచి మనం ఏదైనా వేసుకోవాలంటే పూసైనా చమ్కీ అయినా ఇలానే చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా వేస్తున్నానో ఎలా చూపిస్తున్నానో కొంచెం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలానే ముడి అనేది వేసేయండి. ఇక్కడ ముడి అనేది వేసేస్తే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, ఇదొక మోడల్.
ఇదొక మోడలు, ఇదొక మోడలు, ఇదొక మోడల్ ఫ్రెండ్స్. జద్దోసిలో మనకి ఈ మోడల్స్ మనం వర్క్కి ఏ వర్క్కైనా మనం వేసుకోవాలంటే ఏ మోడలు ఆ వర్క్కి ఏ మోడల్ వేసుకుంటే బ్లౌజ్కి జద్దోసి వేసుకుంటే ఆ వర్క్కి ఆ మోడల్ బాగుంటుంది అని ఐడియా వస్తే మనం ఆ వర్కు అనేది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, ఇది మొత్తం ఫిల్ చేసేటప్పటికి మనకు లుకింగ్ అనేది బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీకైతే ట్రైనింగ్ కదా ఫ్రెండ్స్ ఇది. మనం మగ్గం వాళ్ళైతే ఇలా డ్రా చేసి మీకు చూపించడానికైనా వర్క్ ఇలా వేసుకోండి ఇలా వేసుకోండి అని చెప్పచ్చు ఫ్రెండ్స్. ఇది ట్రైనింగ్ వచ్చేటప్పటికి కొంచెమే కదా ఫ్రెండ్స్ చెప్పేది. నా ట్రైనింగ్ క్లాస్లో మీకు అర్థం కానివి ఇంకో క్లాస్ అయినా చెప్తాను ఫ్రెండ్స్. కామెంట్లో నాకు చెప్తే ఆ క్లాసు మళ్ళీ చెప్పండి మేడం అని చెప్తే నేను ఆ క్లాస్ అనేది మీకు క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయో లైక్ సబ్స్క్రైబర్స్ కొంచెం తక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు అనుకుంటే ఏది అవ్వదు అని ఉండదు ఫ్రెండ్స్, మీరు అనుకుంటే డెఫినెట్గా అవుతాయి ఫ్రెండ్స్. లైక్ సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్. లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.